పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కురుగోరుమిల్లి గ్రామంలో పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పితాని హాజరయ్యారు. గ్రామ సర్పంచ్ అల్లం పద్మావతి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు పితాని సత్యనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ముందుగా కురుగోరుమిల్లి గ్రామంలోని ముత్యాలవారిపాలెం ఎంఎన్ఆర్జీఎస్ సంబంధిత 5 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు. తదుపరి మండల ప్రజా పరిషత్ నిధులు 4 లక్షల రూపాయలతో నిర్మించిన బస్ షెల్టర్ను ప్రారంభించారు. అనంతరం మండల ప్రజా పరిషత్ నిధులు అనగా 6 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డుని పితాని ప్రారంభించారు. సమావేశంలో కురుగోరుమిల్లి గ్రామ సర్పంచ్ అల్లం పద్మావతి, కందరవల్లి సర్పంచ్ బోడపాటి బుల్లయ్య, జడ్పీటీసీ ఉప్పలపాటి సురేష్ బాబు, సిద్ధాంతం డీసీ చైర్మన్ తుమ్మినీడి ప్రసాదు, మండల టీడీపీ అధ్యక్షులు చిలుకూరి సీతారాం, మండల జనసేన అధ్యక్షుడు బాలాజీ శ్రీనివాస్, మండల బీజేపీ అధ్యక్షుడు ఎన్ సీనుబాబు, వైఎస్ ఎంపీపీలు తాళం శ్రీనివాస్, ఎర్రగొప్పల నాగరాజు, కూటమి నాయకులు కేతా వీరయ్య, అల్లం సూర్యప్రకాశ్రావు, బొడపాటి గణపతి, బొడపాటి దుర్గాప్రసాద్, సలాది శ్రీధర్, వెంకటరామయ్య, బీర నరసింహమూర్తి, తహసీల్దార్ జి కనకరాజు, ఎంపీడీఓ కృష్ణమోహన్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవనీయులైన పూజ్యులైన పితాని సత్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు, ముఖ్యంగా మా గ్రామ ప్రజలకు, లేడీస్కి, బాయ్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. పల్లె పల్లెకు అంటే అప్పుడు ఓట్లు వేయించుకున్నాం, దండుకున్నారు, మళ్ళీ మాకు కనిపించలేదు అనే సందేహం ఎవరికైనా వచ్చిందా? మనకి ఎమ్మెల్యే గారు రావడం ఇది రెండో ట్రిప్పు. ఏ ఎమ్మెల్యే గారైనా ఇంత భారీగా మీటింగులు పెట్టి ఇన్నిసార్లు తిరిగారా సంవత్సరం లోపు? మనం 5 సంవత్సరాలు చూసాం.
వేదికను అలంకరించినటువంటి కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరు చొప్పున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వేదిక ముందర ఉన్నటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి యొక్క మీరిచ్చిన అధికారంతో మీరు మీ పవిత్రమైన ఓట్లు వేసి మరి కూటమి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించి దాదాపు సంవత్సర కాలం అయిందండి. అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు మన అందరం చూసాం. ఎక్కడా కూడా ఒక శాసనసభ్యుడికి చెప్పుకుందామంటే దిక్కులేని పరిస్థితి మన అందరం కూడా చూసాం. ఎన్ని సమస్యలున్నా ఏ గ్రామంలో కూడా మరి లేదు. ఏదన్నా మాట్లాడితే, ఏదన్నా సమస్యలు చెప్తే మేము బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అని చెప్పేసి ఒక్క పదంతో 5 సంవత్సరాలు గడిపేశారు. మరి అప్పటి నుంచి కూడా మరి ఎన్నికలకు ముందు మరి కూటమి హామీలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటిగా మరి మొట్టమొదటిగా 3000 రూపాయలు.
మీ యొక్క అభిమానంతో, ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన మీ అందరూ కూడా మొట్టమొదటిగా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈనాడు కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలారా, సోదరి సోదరులారా, మిత్రులారా, అభిమానులారా, అధికార మిత్రులారా, పాత్రికేయ మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియపరుచుకుంటూ ఈనాడు సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ పద్మావతి గారు, ఈ కార్యక్రమం మళ్ళీ ప్రభుత్వం మంచి చేస్తుంటే దాన్ని తప్పు పట్టే ఒక కార్యక్రమాన్ని మాత్రమే తీసుకుంటా ఉన్నాం. ఇళ్ళ పట్టా కావాలని ఒకటే చెప్తా ఉన్నాం. మీరు అర్హత కలిగిన ఎవరు ఉన్నా మీ గ్రామ పంచాయతీలో రిప్రజెంటేషన్ ఇవ్వండి. వారికి అర్హత కలిగితే మాత్రం పక్షపాతి మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైనా కూడా ఇస్తామనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. గతంలో మీరు పట్టాలు అమ్ముకున్నారు, మేము పట్టాలు రూపాయి కూడా తీసుకోమనే మాట చెప్తా ఉన్నాం ధైర్యంగా. వర్గ పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగానే పేదవాడి సంక్షేమాన్ని ఈనాడు ప్రభుత్వం అందించబోతుందనే మాట చెప్తా ఉన్నాం. బోలపాటి వారి ఒక రోడ్డు గురించి వచ్చారు, అధికారులు విచారణ చేస్తాం. సూర్యప్రకాష్ గారు మీరు కూడా ఒకసారి వెళ్ళి పరీక్ష చేయండి. అమ్మా సర్పంచ్, బోలవారిపాలెం రోడ్డు సమస్యని డెఫినెట్గా ఆ సమస్య ఎంపీఓ డ్రింకింగ్ వాటర్ హై స్కూల్కి సంబంధించినంత వరకు ఉందని చెప్తా ఉన్నారు, వెరిఫై చేయండి. లేదనుకుంటే ఆర్ఓ ప్లాంట్ ఇమీడియట్గా పెట్టిస్తాను ఎక్కడో చోట నుంచి, మీరు ప్రపోజల్ పెట్టండి. మీ హై స్కూల్ సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సమస్య పూర్తి చేస్తానని మాట చెప్తా ఉన్నాం. కరుగోరుపల్లి టు దేవలాపురం ఆర్ఎంబి రోడ్ ఇప్పుడే అధికారులు చెప్పా, త్వరలో ఆ రోడ్డు కూడా గోతలు పూడుస్తామనే మాట చెప్తా ఉన్నా ధైర్యంగా. దానికి సంబంధించిన ఆ రోడ్లో హెచ్టీ లైన్ వెళ్ళిందని, హెచ్టీ లైన్ సంబంధించిన ఏ ఎలక్ట్రికల్ ఎక్కడ అంటే ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజా సమస్యలు తీర్చడంలో భాగస్వామ్యులు. మీ దగ్గరకు వచ్చి అటువంటి ప్రజాప్రతినిధులు కూడా మేము కూడా ఇక్కడికి వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడం వల్ల కొన్నైనా పరిష్కారం అవుతాయని ఆలోచన చేస్తా ఉన్నాం. ఇటువంటి సభని ప్రజలు ఉపయోగించుకుంటే మీకు మంచి జరుగుతుందనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం.
ఇందాక మా సర్పంచ్ గారు చెప్పారు, మా ఊళ్ళో ఎమ్మెల్యే గారు వస్తే మాకే తెలియదండి. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. కానీ మీరు ఇచ్చిన అధికారంతో రెండోసారి వచ్చా. మీటింగ్ రమ్మన్నాం, మీ ఖాళీ లేక రాపోకపోతే రాపోవచ్చు, కానీ మీటింగ్ వస్తే మీ సమస్యలు చెప్పుకోవడానికి వేదిక ఉంటుంది. లేదు సమస్య ఎవరైనా మాట్లాడితే ఇది మంచిదా చెడ్డదా అని తెలుసుకోవడంతో పాటు సంక్షేమ కార్యక్రమాల్లో మీకేదైనా వ్యక్తిగతంగా తప్పు జరిగితే అందకపోతే సరి చేసుకోవడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది. ఒక తల్లి వచ్చింది, ఇప్పుడు నా భర్త చనిపోయి 3 సంవత్సరాలు అయింది, నాకు పెన్షన్ రావట్లేదే. దీంట్లో ఇబ్బంది మాత్రం వాస్తవం. 2021లో ఎవరు అధికారం ఉన్నారు? వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగారు 2024 వరకు. ఆవిడ చెప్పింది 3 సంవత్సరాల క్రితం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు భర్త పెన్షన్ వచ్చిందో చనిపోయిన వారందరూ కూడా పెన్షన్ ఇస్తాం, ఇమీడియట్గా ఇస్తా ఉన్నాం. దాంట్లో ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాం. 2023 నవంబర్ 1వ తారీఖు తర్వాత మరణించిన ప్రతి వ్యక్తికి మొట్టమొదటిగా పెన్షన్, వీడియో పెన్షన్ ఇస్తా ఉన్నాం. దాంట్లో ఇంకా అర్హత కలిగిన వాళ్ళు మొన్ననే మా నోటీస్కి వస్తే ఇద్దరికి శాంక్షన్ చేశామనే మాట చెప్తా ఉన్నాం. కొక్కిరి రాముడు, కుక్కల శ్రీరామ్, శ్రీరాముడు అతని భార్య పేరు కొక్కిరి సరస్వతి వచ్చిందావిడి రాలేదు. కుక్కల సత్యవతి జూలై 1వ తారీఖు నుంచి మీరు అందరూ కూడా పెన్షన్ వస్తాయనే మాట చెప్తా ఉన్నాం. అంతకితం నేను వచ్చిన తర్వాత మహిళలు కూడా భర్తకి పెన్షన్ వస్తుంటే భార్యకి విడో పెన్షన్ ఇచ్చామనే మాట చెప్తా ఉన్నాం. కొత్త పెన్షన్లు ఇవ్వాలి. 2021 తర్వాత ఈనాడు ఏ రోజు తారీఖు ఓపెన్ చేస్తాం. రేషన్ కార్డు కూడా ఇవ్వలే గత ప్రభుత్వం. మేము రేషన్ కార్డు మొదలు పెట్టాం. ఎన్ని వచ్చాయండి మండలంలో? సుమారు 1200 అప్లికేషన్ వచ్చాయి. రేషన్ కార్డు కావాలి. ఇవన్నీ వెరిఫై చేస్తే అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఆ రేషన్ కార్డు ద్వారా మీకు అర్హత ఉంటే పెన్షన్ వస్తుంది.